తిరుపతిలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మకు మేయర్ డాక్టర్ శిరీష కుటుంబ సభ్యులతో సారె సమర్పించారు. స్థానిక పెదకాపు లేఅవుట్లోని తన నివాసం వద్ద పూజలు నిర్వహించిన అనంతరం తిరుపతి శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి, కుటుంబ సభ్యులు, నగరపాలక ఉప మేయర్లు, కార్పొరేటర్లు, బంధువులు, అభిమానులతో కలిసి ఊరేగింపుగా బయలుదేరారు. కోలాటాలు, డప్పులు, సప్పరాలు, సన్నాయి వాయిద్యాల మధ్య భక్తులు విచిత్ర వేషధారణతో కుటుంబ సభ్యులు ఆలయ ప్రదక్షిణగా వెళ్లి గర్భాలయంలో అమ్మవారికి శేష వస్త్రాలు, పసుపు కుంకుమలతో కూడిన గంగమ్మకు పట్టు వస్త్రాలతో సారెను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆశీర్వాదాలు అందజేశారు. గంగమ్మ ఆలయ పాలక మండలి చైర్మన్ కట్ట గోపి యాదవ్, ఈవో అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
కిషోరన్నా, కిషోరన్నా తీసుకోండి రానా.
పంచనాప్రభువాభిరాజగన్నస్మాకమే అనుగ్రహ భాషణ కోసం ఎదురు చూస్తూ నయం చేసినటువంటి మహా ఋషులు గణపతి సచ్చిదానంద స్వామి వారు. ఈ రోజున మనం స్వామి తమరు ఒక్కసారి అమ్మవారి ప్రాంగణానికి దయచేయాలి అనగానే ఎంతో ఆనందంగా, అనునయంతో, అనుగ్రహంతో ఈ రోజున అమ్మవారి దర్శనానికి రావడంతో ఆలయ ప్రతిష్టకు మరింతగా శోభ వాటిల్లింది. ఈ రోజు నుంచి 7 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగేటువంటి జాతరకు తొలి రోజు స్వామివారి పాదాలు మోపడం నిజంగా కూడా మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయం. జగత్ విఖ్యాతమైనటువంటి దేవాలయం స్వామి ఇది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెల్లిగా భాసిల్లుతూ 1400 సంవత్సరాల క్రితమే ఈ ఆలయ నిర్మాణం చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆదేశంతోనే ఈ ఆలయ నిర్మాణం జరిగింది అని పురాణ చరిత్రకారులందరూ తెలియజేస్తున్నటువంటి విషయం. ఆ తర్వాత సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రియ శిష్యుడైన అనంతాళ్వారుల వారి అమృత హస్తాలతో మరొక్క మారు పునర్నిర్మాణం జరిగి మళ్ళీ 900 సంవత్సరాల తరువాత ఈ తరంలో మా అందరినీ కనుకరించినటువంటి అమ్మ వెంకటేశ్వర స్వామి ఆ ఆశయంతో, ఆదేశంతో మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటున్నది. 3 రోజుల క్రితమే ఆలయ కుంభాభిషేకం జరిగింది, తొలి దర్శనము అయింది. జాతర 900 ఏళ్ల పునర్నిర్మాణ దేవాలయ నిర్మాణం తరువాత మీరు మొదటి రోజున ఆలయ ప్రవేశం చేయడం తిరుపతి ప్రజలకు భాగ్యం కాక మరింకొకటి కాదు. మీకు శత సహస్ర వందనాలు తిరుపతి ప్రజలందరి తరఫున.